ఐదుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు, త్వరలో మరో ఐదుగురికి ఇచ్చే అవకాశం. BRS ఫిర్యాదుపై వివరణ ఇవ్వాలని ఆదేశం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు విచారణ దిశగా అడుగులు. ఎమ్మెల్యేలపై చర్యలు ఉంటాయా పెండింగా? ఏ ఎమ్మెల్యేపై చర్యలు ఉండవు, పెండింగులు ఉండవు, ఏముండవు. గతంలో ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా చెప్పిర్రు, మళ్ళీ బై ఎలక్షన్లు వస్తాయా, వీళ్ళు 10 మంది పార్టీ ఫిరాయింపు అని అంటారంటే ఏ ఎలక్షన్లు రావు, ఏం రావు అని చెప్పేసి క్లియర్గా చెప్పిండు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన దొంగలు కూడా ఏ పార్టీల నుంచి వస్తే ఆ పార్టీ తెలుగుదేశాన్ని మొత్తం సాఫ్ చేసి జాయిన్ చేసుకున్నారు. కాంగ్రెస్ల నుంచి కూడా చాలామంది అమ్ముడు పోయారు అప్పుడు. మరి ఈ భయానిక నయానిక మరి దేనికి అమ్ముడు పోయారు, అందరు పోయారు. సిఎల్పిని కూడా విలీనం చేసుకున్నాడు. అప్పుడు గతంలో ఒకసారి మాట్లాడిండు, BRS నుంచి పోయి congress అయితే ఒక పార్టీలో గెలిచిన వాళ్ళని ఒక పార్టీలో చేర్చుకుంటారా అని ముక్కులు ఇప్పు కూడా మాట్లాడిండు. దాని తర్వాత మళ్ళీ అదే టాపిక్ వచ్చినప్పుడు ఏమన్నాడంటే, వాళ్ళు వస్తుంటే మేము వద్దంటామా, వాళ్ళు వస్తురు, అభివృద్ధిని చూసి వస్తున్నారు అన్నాడు. అభివృద్ధి లేదు, తొక్కలేదు, తొడకుర లేదు. వాళ్ళని ఏదో భయపెట్టుడు, ఫోన్ ట్యాపింగ్లు అన్నీ చేసి భయపెట్టి అందరూ చేర్చుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన చేస్తే సంసారం, యువతలో చేస్తే వ్యభిచారం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళు రమ్మని కూడా ఇంకా పిలవలేదు, వాళ్ళు ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై ప్రభుత్వము మంచి పని చేస్తుందని చెప్పేసి వీళ్ళు కూడా వచ్చిర్రు. వస్తే వద్దనేది లేదన్నట్టు వీళ్ళు కూడా సేమ్ చేర్చుకున్నారు. కాబట్టి రేపు కోర్టుకు కూడా ఇదే నివేదిక సమర్పిస్తుంది. ఏంటంటే గతంలో కూడా ఇదే జరిగింది తెలంగాణలో, అప్పుడు కూడా మేము ఎవరేం చర్యలు తీసుకోలే, ఇప్పుడు కూడా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, దీంతో పెద్ద నష్టమేం లేదు, ఒరిగేది ఏం లేదు, వాళ్ళు ఏమైనా కొద్ది తేడాతోని అవతల వాళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు, ఏమీ లేదు, ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది, వాళ్ళు వస్తారు యాక్టివ్గా ప్రభుత్వంలో చేరి యాక్టివ్గా పనిచేస్తారు, ప్రజల కోసం పనిచేస్తారు కాబట్టి మేము చేర్చుకున్నామని చెప్పేసి క్లియర్గా ఇస్తారు. ఎలక్షన్లు రావు, ఏమి రావు. ఇదంతా ఏంటంటే అటెన్షన్ డైవర్షన్. వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, అవన్నీ తోడుతారో ఏమో, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఒక బిజీ ఉండేటట్టు చేయాలి అని చెప్పేసి ఆలోచనతో వాళ్ళు కేసులు వేస్తారు తప్పితే ఈయందో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయనే ఉత్త అపోహ. అది BRS వాళ్ళకు కూడా తెలుసు, ఎలక్షన్లు రావు, ఏం జరగవని కూడా తెలిసి మన ఒక ktr కూడా ఒక సమావేశంలో మాట్లాడుతున్నాడు. ఏమని, ఎవరైతే ఈ పార్టీ ఫిరాయింపుదారులు ఉన్నారో మళ్ళీ ఎలక్షన్లల్లో వాళ్ళని అడ్రస్ గల్లంతు చేద్దాము అంటే మళ్ళీ ఎలక్షన్లల్లో 2028-29లో అంటే ఆయనకు కూడా తెలుసు, అంటే ఈ మధ్యన రావు ఆ ఎలక్షన్లు అని తెలిసే మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఏంటంటే ప్రజలని జనాలని పిచ్చోళ్ళని చేస్తేందుకు బై ఎలక్షన్లు వస్తాయి, రెడీగా ఉండండి, సిద్ధంగా అండి అని చెప్పేసి ఒట్టిగానే ఇదంతా ఏంటంటే అటెన్షన్ డైవర్షన్. వీళ్ళ దొంగతనాలు, వీళ్ళ స్కాములు అన్నీ బయటపడుతున్నాయి కదా, ప్రజలన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ ప్రజలని మైండ్ డైవర్ట్ చేయాలి కాబట్టి ఇటువంటి అన్నీ వేసుకుంటూ పోతూ ఉంటారు.